టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర డాకు మహారాజ్ సినిమాకి వస్తున్న నంబర్స్ కి ఇండస్ట్రీ మొత్తం షాక్ అవుతోంది. మన బాలయ్య బాబు సినిమాకి పండక్కి సూపర్ హిట్ టాక్ వస్తే ఎలా ఉంటుందో డాకు మహారాజ్ సినిమా ప్రూవ్ చేసి చూపించింది. మరికొన్ని గంటల్లో ఈ సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో బ్రేక్ ఈవెన్ అవ్వబోతోంది. ముఖ్యంగా రాయలసీమ లాంటి ఊర mass area Daaku Maharaj cinema game changer cinema records ని కూడా లేపేసింది. ఇంకా ఏ సెంటర్స్ లో రీసెంట్ గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి భారీ పోటీ ఇస్తూ నాన్ హాలిడే సీజన్ లో కూడా ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో మంచి నెంబర్స్ ని సాధిస్తోంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 80 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటికే 65 కోట్ల షేర్ మార్క్ ని దాటేసి మరికొన్ని గంటల్లో 70 కోట్ల మార్క్ ని ఈ సినిమా టచ్ చేయబోతోంది. దిమ్మ తిరిగే రేంజ్ లో ఇప్పటి వరకు 150 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 200 కోట్ల మార్క్ ని టచ్ చేయడం ఖాయం మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసేశాయి. ఈ సినిమాకి గురువారం రోజు ఆల్మోస్ట్ 6 కోట్ల షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఇంకా మరికొన్ని గంటల్లో బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కూడా ఉండటంతో డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ మొత్తాన్ని మరోసారి షేక్ చేయబోతోంది. పోటీగా ఎన్ని సినిమాలు ఉన్నప్పటికీ కూడా కలెక్షన్ల విషయంలో ఎక్కడా తగ్గేదే లేదు. మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా డే 1 దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి రోజు కూడా ఒక్కో రికార్డుని క్రియేట్ చేస్తూనే ఉంది. ఆల్మోస్ట్ 1600 థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమా అన్ని ఏరియాల్లో కూడా స్టడీగా కలెక్షన్లు సాధిస్తూ బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు క్రేజ్ ని మరోసారి ప్రూవ్ చేసింది. డే 1 రికార్డ్ దగ్గర నుంచి హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా మన బాలయ్య బాబు కెరీర్ లో డాకు మహారాజ్ సినిమా నెంబర్ 1 ప్లేస్ లో ఉంటుంది. డాకు మహారాజ్ సినిమా క్రియేట్ చేస్తున్న ఈ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.